కాకపోతే ఆహ్, ఈ మధ్య కాలంలో ఆర్టిస్టులు అందరూ చాలా ఇంటెలిజెంట్‌గా ఏం చేస్తున్నారంటే మూవీ రిలీజ్ అయిన దాకా కూడా వాళ్ళ క్యారెక్టర్ ఏంటి చెప్పట్లేదు అందులో.
ఓహ్!
ఎందుకంటే వన్స్ మూవీ అయిన తర్వాత క్యారెక్టర్ బయటకు వస్తుందా రావట్లేదా అని ఒక చిన్న భయం అయితే ఎక్కువగా ఉంటుంది.
ఆ! అదది కరెక్ట్. కరెక్ట్.
యెస్.
బట్ నాకు అప్పటి వరకు అయితే ఆ భయం లేదు. ఎందుకంటే నేను చాలా అప్పటికే చాలా చేశాను.
హ్మ్.
సరే, I was like confident maybe ఉండొచ్చు అని. ఆహ్, అంటే ఇలా తీసేస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్.
వెళ్ళి థియేటర్‌లో కూర్చొని చూసాను.
హ్మ్.
ఎక్కడ కనపడలేదు నేను. <laughs> ఇక్కడ అక్కడ కనిపిస్తాను అంతే, మూ మూడు చోటలు అంతే.
<chuckles> ఈ ఈ యెస్. హ్మ్.
So anyway, it happens. ఆహ్, స ఓకే. Because
డిస కొంచెం డిసప్పాయింట్ అయ్యారా?
the these are small small things. ఆ డిసప్పాయింట్మెంట్స్ అయితే ఉంట్- ఉంటాయి. I think all actors face this.
హ్మ్. But Remunerations ఇచ్చేస్తారా వాటికి చేసిన వర్క్‌కి?
Yeah! రెమ్యునరేషన్ ఇస్తారు.
రిలీజ్ అవ్వడం ఆహ్, ఆహ్, ఆ పార్ట్ రిలీజ్ అవ్వడం, రిలీజ్ అవ్వకపోవడం అనేది మూవీ లెంగ్త్‌ని బట్టి ఉంటుంది.
that's ఆహ్ అది లేదు. అహా! అది కాదు.
Okay.
So, irrespective of that, of course they have to ఆహ్, అందులో అది it's a very big ఆహ్, producer movie అది.
హ్మ్. Yeah!
So definitely <chuckles> they will land in problems.
<chuckles> And first movie Sekhar Kammula గారితో చేసారు మీరు.
<laughs> ఆ!
ఆహ్, బట్ అందరిలాగా మీకు ఆ ఛాన్స్ ఎలా వచ్చింది ఇవన్నీ నేను అడగను.
Happy Days.
ఎందుకంటే మీ ప్రీవియస్ ఇంటర్వ్యూస్ అందరూ చూసారు కాబట్టి ఇప్పుడు నేను అవన్నీ అడిగితే నన్ను తిట్టుకుంటారు జనాలందరూ.
నిజంగా అవును.
<laughs> నేను అవన్నీ అడగను.
<laughs> ఆ!
కాకపోతే ఆహ్, అందరూ న్యూ, న్యూ ఫేసెస్.
ఆ! అందరూ న్యూ ఫేసెస్.
తమన్నా గారు, వరుణ్ సందేశ్, ఆహ్, నిఖిల్ గారు వీళ్ళందరూ.
యెస్. కరెక్ట్. కరెక్ట్.
అండ్ మెయిన్ ఇప్పుడు మీరు మదర్‌గా అంటే మేబీ హీరోయిన్స్ కూడా ఈ సెంటిమెంట్ ఉన్నట్లుంది. రష్మిక గారు గీతా గోవిందం డెబ్యూ.
ఆ! అవునవునవును.
So you are the mother.
Yes.
And Tamannaah గారు హ్మ్, ఆహ్, మళ్ళీ సేమ్ మీరు.
yes. అవును. యెస్.
అంటే వీళ్ళందరూ top range heroines అయిపోయారు.
The Saloni in Maryada Ramanna.
Saloni, yeah! Saloni in Maryada Ramanna.
హ్మ్. Yes.
అంటే ఆల్‌మోస్ట్ డెబ్యూ హీరోయిన్స్‌కి చాలా వరకు మీరు మదర్‌గా చేశారు. అండ్ ఈవెన్ వినాయకుడులో కూడా వర్క్ చేశారు కదా మీరు?
యాహ్! వినాయక్ ఆహ్, విలేజ్‌లో వినాయకుడు.
సారీ, విలేజ్‌లో వినాయకుడులో కూడా వర్క్ చేశారు మీరు.
వినాయకుడు. అవునవును. Beautiful movie that is.
Beautiful movie.
Cute.
<chuckles> అన ఆహ్, కృష్ణుడు గారు అను ఆహ్, హ్మ్, శరణ్య గారు హీరోయిన్.
<chuckles> ఆ! యెస్. యెస్. శరణ్య.
యాహ్!
శరణ్యకి మే- నేను ఆంటీ అందులో.
యెస్. యెస్. యెస్.
హ్మ్.
అంటే ఎక్కడ చూసినా గాని హీరోయిన్స్ డెబ్యూ ఫిల్మ్స్‌కి మీరు మదర్‌గా ఉండడం కూడా మేబీ అది కూడా ఒక వన్ కైండ్ ఆఫ్ సెంటిమెంట్ అనుకుంటా. ఎందుకంటే వాళ్ళందరూ <chuckles> యాహ్!
యాక్చువల్లీ సెన్ <chuckles> కొంచెం సెంటిమెంట్ నడిచింది.
<chuckles> హ్మ్.
<chuckles> సో, అలా గూడా కొంచెం నన్ను ఎంకరేజ్ చేయడం ఆహ్, జరిగిందనుకుంటాను.
హ్మ్. హ్మ్.
సో, ఎనీవే it's good. అన్ అంటే అదేదో మా నన్ను తీసుకుంటున్నారు, నేనేదో పొడి చేయాలని అది కాదు. బట్ నేనెప్పుడు రోలు, లెంగ్త్ నేనే కనపడాలి, ఎక్కువ కనపడాలి, డైలాగ్స్ ఎక్కువ ఉండాలని ఎప్పుడు నేను అది చూడలేదు.
హ్మ్.
Just what they were what is wanted there I used to do.
హ్మ్.
తర్వాత అది ఉందా లేదా that is not my lookout.
హ్మ్.
So, with that kind of attitude I was always prepared for అది మాట.
హ్మ్. కానీ సమ్‌టైమ్స్ మీకెప్పుడైనా అంటే చాలా బిజీగా ఉంటున్నారు కదా మూవీస్‌లో. ఆల్ ఆహ్, గ్యాప్ దొరుకుతుందా ఎప్పుడైనా?
Of course ఇప్పుడు చాలానే పెద్ద పెద్ద గ్యాప్స్ ఉన్నాయి. <laughs> After corona.
<laughs> After corona.
After corona చాలా ఆఫ్‌కోర్స్ మార్పులొచ్చాయి.
మార్పు.
నిజం చెప్పాలంటే చాలా <clears throat> <chuckles> I would say industry.
అంటే ఇండస్ట్రీలో మార్పులొచ్చాయా? మనుషుల్లో మార్పులొచ్చాయా? హ్మ్.
ఎందుకంటే కొత్త కొత్త కథలు, ఆహ్, new story lines and they are also competing with O T T web web series.
న్యూ హ్మ్. With new faces.
Web series are very nice.
With new faces అంటారా?
Excellent. New faces, yes.
Yes.
New faces ఎందుకంటే ఆహ్, I feel the newcomers ఇప్పుడు వచ్ వస్తున్న వాళ్ళు, వాళ్ళు సరైన హోంవర్క్ చేసుకుంటున్నారు or they are having better contacts and they are able to reach. అది మాట.
అలా కంపేర్ చేస్తే you also have better contacts కదా మ్యామ్. ఎందుకంటే ఆల్‌మోస్ట్ పెద్ద డైరెక్టర్స్ అందరితో you worked కదా!
Yes. Yes. Yes.
హ్మ్.
But maybe there is always ah, scope that మా డైరెక్టర్స్‌కి ఎలా ఉంటుందంటే కొత్త వాళ్ళని కూడా అంటే ఆడియన్సెస్ not directors.
హ్మ్.
ఆడియన్స్ కూడా ఒక ఫ్రెష్ ఫేస్ ఉంటే బావుంటుంది అనిపిస్తుంది.
హ్మ్.
కదా!
హ్మ్.
ఆహ్, if they are see that's how even I came.
హ్మ్.
So, అదే ఫేస్ అదే మరి క్యారెక్టర్స్ చూసి చూసి కూడా బోర్ కొట్టేస్తుంది అంటారు చాలా మంది.
ఎక్కడ బోర్ కొడతది?
<chuckles>
ఇక్కడ నుంచి అమీర్‌పేట వెళ్తుంటే అమీర్‌పేటలో రోడ్ పైన మొత్తం అన్నీ మీరే కనబడుతూ ఉన్నారు ఆర్ఎస్ బ్రదర్స్ యాడ్‌లో.
<laughs> మరి బోర్ కొట్టుంటుంది కదా!
ఏం బోర్ కొట్టలేదు.
అమ్మో!
I felt very happy Sandhya Janak గారు అటు మూవీస్‌లో కనబడుతున్నారు.
అవును. Really?
ఇటు యాడ్స్‌లో కనబడుతున్నారు అని చెప్పేసేసి.
<laughs> ఆ!
అంటే నేను అనుకుంటూ ఉంటా అసలు ఎవరు ఈవిడ మేనేజర్ ఎవరు? ఈవిడ పీఆర్స్ ఏంటి? ఇంత బెటర్‌గా అంటే ఎప్పుడు బిజీగానే ఉంటారు అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను బేసిక్‌గా మీ గురించి.
ఆహ్, no actually I don't have my own any personal manager అలా ఎవరు లేరు.
హ్మ్.
నేను because of the ఆహ్, I am known to people. ఆహ్, ఇంకొకటి ఏంటంటే already I have worked with people కదా!
బ
సో, వాళ్ళే వెనక్కొచ్చి మళ్ళీ ఇలా మీరు చేస్తే బావుంటుంది. ఇలా ఇలా అని. లేకపోతే వాళ్ళే కనుక్కొని numbers for instance R S Brothers ad.
హ్మ్.
ఆ అమ్మాయి అయితే she is a producer and everything. She తన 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 own studio and everything.
హ్మ్. హ్మ్.
So, she was ఆహ్, చాలా తంటాలు పడింది నా నంబర్ కోసం అని.
హ్మ్. హ్మ్.
So, when she got me no she was so happy. She said I only wanted you ఈ ఆహ్, మదర్ ఈ ఈ పర్టిక్యులర్ యాడ్‌లో.
<chuckles> ఎవరు ఆ యాడ్‌లో మీతో పాటు ఉన్న
ఆహ్, ఇంకొక అమ్మాయి she is a model from Mumbai.
Okay. Okay.
She is an actor I think.
హ్మ్.
ఇప్పుడు at this what she told me అంటే ఇప్పుడు హైదరాబాద్‌లో తను కూడా సెటిల్ అయిపోయినట్టే.
హ్మ్.
Yeah! Very nice girl. So, we did అందులో ఆహ్, శ్వేత నీకు తెలుసా?
హ్మ్.
నా మనవరాలు కూడా చేసింది వీడియో.
ఇంతుంది అప్పుడే స్టార్ట్ చేసేసారా?
స్ అప్పుడే స్టార్ట్ చేసేసింది.
ఓకే.
<laughs> ఆహ్, అండ్ ఆహ్, producer she only called me. She only requested me.
హ్మ్.
ఆహ్, నేను చూసానండి మీ ఆహ్, మనవరాలు చాలా క్యూట్ ఉంటుంది.
ఇన్‌స్టా.
మీరు తీసుకొస్తారా? ఇలాగా అందులో ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది.
హ్మ్.
సో, అందులో మీ అమ్మాయికి మీరు ఒక హారం చిన్నప్పుడు ఆహ్, తగిలిస్తారు. అదే మీకు జ్ఞాపకం జ్ఞాపకం వస్తూ ఉంటుంది. మీరు బాధపడుతూ ఉంటారు. మీ అమ్మాయి మళ్ళీ అదే తీసుకొచ్చి వేయమంటుంది.
హ్మ్.
సో, ఆ చిన్న బిట్టు మీ మనవరాలు చేస్తే బావుంటుందంటే, సో, మా అబ్బాయి, మా కోడలు ఇద్దరు తీసుకొచ్చారు దాన్ని.
హ్మ్.
<chuckles> తనేమో ఎంత ఎక్సైటెడ్ లైట్స్ అవి చూసి కొంచెం ఇదైంది.
హుహు. నానమ్మ పోలికలు వచ్చేసినట్లు.
Oh my God.
ఎప్పుడైనా అంటే షూట్స్ లో ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు అలా తీసుకొని వెళ్ళారా మీ కోడల్ని?
కోడలు వాళ్ళు రాలేదు ఇప్పటి వరకు.
రాలేదా? ఓకే.
వాళ్ళతో movies direct, because she also very busy, she's a dentist అంతాను. కానీ అమ్మ నాన్నగారు వాళ్ళు వచ్చారు, మా సిస్టర్స్ వీళ్ళు వాళ్ళు.
హ్మ్.
స్టార్టింగ్ మూవీస్లో ఉన్న ప్రతి మూవీ మేము ఆ, ఇదే హాల్లో కూర్చొని చూసేవాళ్ళం.
కానీ మిమ్మల్ని చూసి మీ మనవరాలు కూడా మేబీ నేను కూడా ఫ్యూచర్ లో మంచి ఆర్టిస్ట్ అవ్వాలి అలా ఎప్పుడైనా అనుకుంటుందేమో చిన్నప్పుడు.
ఆ, అనుకోవచ్చేమో. ఎస్ ఎస్ సో తనతో ఇప్పుడు ఇంకా పెద్ద స్టార్ నాకన్నా కూడా.
ఆ! హ్మ్.
ఇన్స్టాగ్రామ్, Facebook అంతా తన వీడియోస్ ఇవి అవి పెడుతూనే ఉంటాను.
చూస్తున్నా నేను నిన్న చూసి నేను అదే అనుకున్నాను, ఇంత చిన్నగా ఉంది, ఫుల్ యాక్టివ్ ఉంది అని చెప్పేసి అనుకున్నాను.
కదా? ఆ. చాలా యాక్టివ్. ఓ my God, చాలా పికప్.
చాలా యాక్టివ్. హ్మ్.
I mean, ఏం చెప్పాలంటే ఏఐ చిప్ ఆల్రెడీ ఉందేమో ఆమెలో అనిపిస్తుంది.
హ్మ్.
ఈ ఈ జనరేషన్ అలా ఉన్నారు of course.
yes. Yes.
Yeah!
అప్పుడే యాడ్లు కూడా చేసేసింది అయితే మీ ఆధ్వర్యంలో.
యాడ్ కూడా చేసేసింది. She is just two years.
Yeah, I know.
She is just two years and ఈ యాడ్ కూడా చేసి ఆల్రెడీ సిక్స్ మంత్స్ అవుతుంది, ఈ R S Brothers ad.
<chuckles> హ్మ్.
So of course I'm very happy also to do such a nice prestigious ad, ఎందుకంటే అక్కడ పిల్లర్స్ తోటి I'm competing with Mahesh Babu, Chiranjeevi, పక్క పక్కన వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. యాహ్! నేను కూడా అంటే అనుకుంటూ ఉంటానన్నమాట బేసిక్‌గా.
<laughs>
ఇలాంటి ఆపర్చునిటీస్ రావడం, ఇలా వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు చూసి ఆహ్, <tsk> అంటే నిజమే కదా! చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మధ్యలో ఆహ్, నార్మల్‌గా ఆర్టిస్ట్‌లు ఉండడం అనేది అది చాలా పెద్ద విషయమే కదా!
యెస్.
మోడల్స్ ఉండడం, ఆర్టిస్ట్‌లు ఉండడం.
అబ్సల్యూట్‌లీ.
మీ ముందు యాడ్స్ నిజంగానే నాగార్జున గారిదో ఎవరిదో ఉంది.
అవునా?
Yeah!
Oh wow!
<laughs>
And Nagarjuna was my fav hero.
అవునా? <laughs> ఏ వర్క్ చేసారా నాగార్జున గారితో?
నేను ఆ ముందు ఆ! చేశాను. 'కింగ్‌లో' చేశాను.
ఆ! రైట్.
'భాయ్‌లో' చేశాను.
హ్మ్.
తర్వాత ఇంకొకటేదో సంథింగ్ యాడ్ కూడా I think I did. Yeah! And yes, I ah, did a movie also.
హ్మ్.
ఆహ్, ఇంకొక మూవీ కూడా, that's both Ram Gopal Varma గారిది. ఆహ్, that is Hindi and Telugu.
okay. Okay.
ఆహ్, అందులో ఆయన మదర్‌గా చేశాను. Just imagine.
ర్ <laughs> చెప్పారా నాగ్ నాగార్జున గారికి నాకు మీరు చాలా ఫేవరెట్ హీరో అని?
<laughs> ఆ! Yes yes he knows. <chuckles> ఆయనకి తెలుసు.
హ్మ్.
సో ప్రతి ఇంటర్వ్యూలో నాగార్జున గారినే ఎక్కువ I used to refer.
హ్మ్.
And Don వస్తూనే డాన్లో ఒక సీన్ ఉంటుంది.
Don movie. హ్మ్.
అందులో జస్ట్ ఇలా నమస్కారం.
<laughs>
<laughs> ఆ!
మీరు ఆహ్, వర్క్ చేసిన డైరెక్టర్స్ అందరూ కూడా రిపీట్ చేసే డైరెక్టర్స్. లైక్ అంటే ఆ ఆర్టిస్ట్ చాలా కంఫర్టబుల్ అనుకున్నప్పుడు ఇప్పుడు బోయపాటి గారు గాని, త్రివిక్రమ్ గారు గాని వీళ్ళందరూ కొంతమంది ఆర్టిస్ట్‌లను రిపీట్ చేస్తూ ఉంటారు.
Yeah! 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 Yes. Yes. అవునవును.
శేఖర్ కమ్ముల గారు కానివ్వండి. సో, అందరూ మోస్ట్‌లీ మీ దగ్గర మీరు వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా డైరెక్టర్స్ అలాంటి డైరెక్టర్సే. సో, దానివల్ల కూడా మీకు కొంచెం మూవీస్ ఎక్కువ వచ్చాయనుకోవచ్చా?
ఆ! అంటే ఇట్స్ ఎలా ఉందంటే ఆఫ్‌కోర్స్ ఎలా రిపీట్ చేశారు. ఇంకొకటి మూవీస్ కూడా బాగా హిట్ అయ్యాయి.
హ్మ్.
సో హిట్ అవ్వడం వల్ల ఒక ఇమేజ్ క్రియేట్ అవుతుంది కదా. So and you get noticed.
How many మూవీస్ అంటే ఇప్పటి వరకు?
అది. I have now I would have touch, I'm losing count, but మా వారు ఏం చెప్తారంటే, you must be touching now three hundred.
Oh.
Around three hundred movies, yeah.
అంటే ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు.
Okay.
Few movies are are ongoing and few are to be released. So అవన్నీ యాడప్ చేస్తే will cross also, but I'm little modest, I don't want to say.
In which languages? Not only in Telugu కదా, you done movies in Tamil also.
Tamil I have done, yeah.
Hmm.
అవును, చేశాను నేను. ఇది బెంగళూరు డేస్ రీమేక్ చేశారు కదా, బెంగళూరు నాటకల్.
Hmm.
అందులో నేను నేను ప్రకాష్ రాజ్ గారు, సమంతాకి పేరెంట్స్, రానా దగ్గుబాటి గారు Combination.
రానా గా- Yes, yes. అవును. Yes, yes. Mm, Rana
అది కాకుండా నేను యాడ్ చేశాను Junglee Rummy.
Hmm.
It's a Bollywood ad.
Hmm.
And అక్కడేమో నేను ప్రకాష్ రాజ్ వైఫ్ అండ్ రానా దగ్గుబాటి గారు కూడా.
Hmm. Okay.
So I had that unique distinction of working in an ad with these people.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.